ఉన్నాయి. ఏంటంటే అది మత్తయి సువార్త 21వ అధ్యాయము, దయచేసి చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. మత్తయి సువార్త 21వ అధ్యాయము 25వ వచనం కనుక మీరు చూస్తే అక్కడ పరిసయ్యులు, శాస్త్రులు, చాలా మంది జన సమూహం ఉంటే యేసు ప్రభువుకి అక్కడ ఉన్నటువంటి సమాజానికి ఒక చిన్న ప్రశ్న వచ్చింది. ఏంటంటే యేసు ప్రభు ఒక ప్రశ్న వేశాడు. ఏమనంటే, యోహాను ఇచ్చినటువంటి బాప్తీసం పరలోక సంబంధమైందా లేకపోతే భూ సంబంధమైందా అని అడిగాడు.
ఎక్కడి నుండి కలిగినది?
ఆ లేఖనాన్ని చదువుదాం ఇప్పుడు.
యోహాను ఇచ్చిన బాప్తిస్మము
యోహాను ఇచ్చిన బాప్తీసము
ఎక్కడి నుండి కలిగినది? పరలోకం నుండి కలిగినదా, మనుషుల నుండి కలిగినదా అని వారిని అడిగెను.
మనుషుల నుండి కలిగినదా?
వారు మనము పరలోకం నుండి అని చెప్పితిమా, ఆయన అలాగైతే మీరందరూ అతన్ని నమ్మలేదని మనల్ని అడుగును. మనుషుల వలననేమి చెప్పితిమా, జనులకు భయపడుచున్నాము, అందరూ యోహానును ప్రవక్త అని ఎంచుతున్నారని తమలో తాము యోచించుకొని మాకు తెలియదని యేసునకు ఉత్తరమిచ్చిరి.
చూడండి, ఆనాడున్నటువంటి పరిసయ్యులు శాస్త్రులకు దేవుడైన యేసు ప్రభు వారు ఒక ప్రశ్న వేశాడు. ఏమనంటే, యోర్దాను నది దగ్గర బాప్తీసం ఇచ్చు యోహాను బాప్తీసం ఇస్తున్నాడు కదా, ఆ బాప్తీసము భూ సంబంధమైనదా లేకపోతే పరలోక సంబంధమైందా అని ఒక ప్రశ్న ఆనాడు యేసు ప్రభు అక్కడ ఉన్నటువంటి సమాజాన్ని వేయటం జరిగింది. అప్పుడు వాళ్ళు తమలో తాము ఏమని ఆలోచన చేసుకున్నారంటే, ఇది పరలోక సంబంధమైందని చెప్పామనుకో, యేసు ప్రభు వెంటనే ఏమంటాడంటే, అట్లయితే మీరు ఎందుకు బాప్తీసం తీసుకోలేదు? ఎందుకు ఆ యోహాను యొక్క మాటలు మీరు నమ్మలేదు? ఎందుకు బాప్తీసం తీసుకోకుండా లోకంలోనే మిగిలిపోతున్నారని ప్రభు మనల్ని ప్రశ్న వేస్తాడు. ఒకవేళ ఇది మనుషులు సంబంధించిన దాన్ని అన్నామా, బాప్తీసం ఇచ్చి యోహాన్ని తప్పు పట్టినట్టు అవుతుంది, ప్రవక్తను తప్పు పడితే ఆ శిక్ష మన మీదకుంటుందని వాళ్ళు ఏం చేశారంటే తెలివిగా మాకు తెలియదు అని సమాధానం చెప్పారు. ఈరోజు చాలా మందికి కూడా బాప్తీసము తీసుకోవాలని తెలుసు, ఆ బాప్తీసము ద్వారా పాపములు క్షమించబడతాయి అని కూడా తెలుసు. బాప్తీసము తీసుకుంటే పరిశుద్ధాత్మ అనేటువంటి వరము, పరిశుద్ధాత్మ మానవ హృదయంలో నివసిస్తాదని తెలిసిన ఈరోజు చాలా మంది అప్పుడున్నటువంటి లోక ప్రజలు ఎలాగా ఇగ్నోర్ చేస్తున్నారో, సమాజం ఏమంటుందో అని, లేకపోతే సమాజంలో ఎవరైనా వాళ్ళని నిందిస్తారని తప్పుడు యొక్క అభిప్రాయముతో ఆనాడు ఏదైతే ట్రెండింగ్ లో ఉందో ఈ పెద్ద ప్రశ్న, ఆ ప్రశ్న ఈనాడు కూడా చాలా మంది కూడా ఏమి నమ్మలేకపోతున్నారంటే, వాళ్ళు తెలిసి కూడా జీవాధిపతి అయినటువంటి ఆ దేవుని యొక్క మాటను అంగీకరించలేని స్థితిలో ఉంటున్నారు.
వాళ్ళకి సమస్తం తెలుసు, వాక్యం తెలుసు, కానీ అడిగేమనుకోండి మాకు తెలియదు అంటారు. తెలుసు మనసులో. పరిసయ్యులకు సమస్త జ్ఞానం తెలుసు, ఆనాడు యూదులకు శాస్త్ర జ్ఞానం తెలుసు, ఆనాడు యూదులకు ధర్మశాస్త్ర జ్ఞానం తెలుసు. కానీ ప్రభు చెప్పినటువంటి ప్రశ్నకు, ప్రభు వేసిన ఆ ప్రశ్నకు జవాబు దొరికిన వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఏమన్నారంటే, ఇది పరలోక సంబంధమైందని మనం అన్నామా? అయితే ఎందుకు తీసుకోలేదు? ఒకవేళ భూ సంబంధమైందని మనం అన్నామా? యోహాన్ను తప్పును పట్టినట్టు అవుతుంది, ప్రవక్తను తప్పు పడితే దేవుని యొక్క శాపం, భగవంతుని యొక్క శాపం మన మీదకి వస్తుందని వీళ్ళు సింపుల్గా ఏమన్నారు తెలుసా? మాకు తెలియదు. ఈనాడు చాలా మంది ప్రియదేవుని బిడ్డలారా, ఎంతో వాక్యము వినిపించబడుతున్న ఆత్మఘోష నీ హృదయంలో, పరిశుద్ధాత్మ దేవుడు దేవుని యొక్క వాక్య ధ్యానం నీ హృదయంలో ప్రభు నూరు పోస్తున్నా గానీ నువ్వెందుకని చంచలం లేకుండా ఉన్నావు తెలుసా? సమాజానికి భయపడి. వాళ్ళు ఏమనుకుంటారో, ఈ వాళ్ళు ఏమనుకుంటారంటే, ప్రియదేవుని బిడ్డలారా, పరమాత్ముడైనటువంటి దేవుడు నీలాంటి వాళ్ళ కోసం నా కోసం దిగి వచ్చేవాడే కాదు. ఆ పరమ తండ్రి అయిన ప్రభు మనల్ని ప్రేమించి, మన మురికి వారమైనా సరే, చెడ్డవారమైనా సరే, మన తలంపులు చెడ్డవైనా సరే, ప్రేమగల తండ్రి నీచులైనటువంటి మన కోసం, అయోగ్యులైనటువంటి మన కోసం రక్తము చిందించి తన ప్రాణాన్ని అర్పించాడు. ఎందుకో తెలుసా? సమాజం కోసం కాదు, తండ్రి యొక్క అభిష్టాన్ని నెరవేర్చడానికి. ఆమేన్. ప్రియదేవుని బిడ్డలారా, ఇది ఆనాడు ఉన్నటువంటి బాగా ట్రెండింగ్ లో ఉన్నటువంటి ప్రశ్న ఏంటంటే, బాప్తీసం ఇచ్చు యోహాను ఇచ్చినటువంటి బాప్తీసము భూ సంబంధమైందా, పరలోక సంబంధమైందా? ఇప్పుడు నా ప్రశ్న మీరు చెప్పండి, బాప్తీసం అనేది భూ సంబంధమైందా, పరలోక సంబంధమైందా? పరలోక సంబంధం అయితే ఈనాడే నీకు సిద్ధిదినం. యేసుకు నీ మనసును అప్పగించి సాధ్యమైనంత వరకు దేవుని యొక్క వాక్యాన్ని నెరవేర్చి బాప్తిసము తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో తీసుకో. ఆమేన్. అప్పట్లో ఉన్న రెండవ ట్రెండింగ్ ప్రశ్న ఏంటంటే, లూకా సువార్త 12వ అధ్యాయము 23వ వచనం చూద్దాం. లూకా సువార్త 12వ అధ్యాయము 23వ వచనం.
ఆహారము కంటే
ఆహారము కంటే ప్రాణమును,
వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
వస్త్రము కంటే దేహమును చూడండి, అప్పట్లో ఉన్నటువంటి మరో ట్రెండింగ్ ప్రశ్న ఏంటంటే, ఆహారము ప్రాముఖ్యమైందా, ప్రాణము ప్రాముఖ్యమైందా, వస్త్రము ప్రాముఖ్యమైందా, దేహము ప్రాముఖ్యమైందా? ఆనాడు దైవజనం ఆలోచన చేయండి. యేసు ప్రభు వారు ఏం చెప్పాడంటే, ఆహారము కంటే ప్రాణము ప్రాముఖ్యమైంది. ధనికుడు నీ జీవిత కాలం అంతయు సరిపడే ఆహారాన్ని నేను సమకూర్చాను. ప్రాణమా, తినుము, త్రాగుము, సుఖించుమని ఆనాడు ధనికుడు తనలో తాను మెచ్చుకున్నాడు తన జీవితాన్ని. నువ్వెంత గొప్పవాడివిరా, ఈ లోకంలో ఎంతో మంది సంపాదించలేని ఆస్తులు.